హలో ఎవ్రీవన్, ఎంతో స్మూత్గా cracks లేకుండా చాలా టేస్టీగా ఉండేలా ఎలా గులాబ్ జామ్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. అసలు ఫస్ట్ గులాబ్ జామ్ అంటే ఇన్స్టెంట్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఎంటీఆర్ ప్యాకెట్ తీసుకున్నాను. ఒక కప్పు పౌడర్ అయితే అయింది. దాంట్లో కొంచెం షుగర్ అండ్ జీడిపప్పుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటర్తో కానీ పాలతో కానీ స్మూత్గా మిక్స్ చేయాలి. చపాతీలాగా గట్టిగా మిక్స్ చేయకూడదు. సో అలా మిక్స్ చేసుకుని ఒక 10 నిమిషాల పాటు అలాగే ఉంచేయాలి. మనం ఒక కప్పు పౌడర్ అయింది కాబట్టి 2 కప్స్ ఆఫ్ షుగర్ తీసుకున్నాను. షుగర్కి 1 కప్పు వేసుకోవాలి వాటర్ అనేది. ఇంకా పావు కప్పు కూడా వేసుకోవచ్చు. 1.25 కప్పు అలా వాటర్ వేసుకొని దాన్ని మెల్ట్ చేసుకొని లైట్ తీగ పాకం వచ్చేలాగా మరగబెట్టుకోవాలి. అలా మరగబెట్టిన తర్వాత గులాబ్ జాముని ఇలా రౌండ్గా చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే స్మూత్గా వచ్చాయి చూసారా, అసలు క్రాక్సే రాలేదు. అలా మనం పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండేలా చూసుకుని వేడివేడి బాల్స్ ఉన్నవి అందులో వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా అయితే వచ్చింది. మనకు అందులో జీడిపప్పు వేసాం కదా, అక్కడక్కడ తగులుతూ చాలా చాలా స్మూత్గా ఆ జామ్ ఆ లిక్విడ్ ఉంది కదా, షుగర్ లిక్విడ్ చాలా బాగా అబ్జర్బ్ చేసుకుంది. అంతే, సింపుల్గా టేస్టీగా రెడీ.